ఈ కమ్యూనిటీకి ఇన్ని అని కూడా జీవో వచ్చింది సార్.
గౌడుకు 2, ఎడిగ 7, గౌడ 1, గౌన్ల 1.
సో ప్రతి కమ్యూనిటీకి మనం ఒక టోకన్ సార్, మనం ఈ క్యాస్ట్లకు అవి మ్యాప్ చేయాలి సార్.
సో స్టార్ట్ చేద్దాం.
మన గవర్నమెంట్ వారు గీత కులాల వారికి మద్యం షాపులు రిజర్వ్ చేయడం జరిగింది. అందులో భాగంగా గౌడ్ కమ్యూనిటీకి సబ్ క్యాస్ట్కు 2 షాపులు, ఈడిగ కమ్యూనిటీ సబ్ క్యాస్ట్కు 7 షాపులు, గౌడ కమ్యూనిటీకి 1 షాపు, గౌన్లా సబ్ క్యాస్ట్కు 1 క్యాస్ట్. ఇవి
రాష్ట్రం మొత్తంలో 335.
రాష్ట్రం మొత్తంలో 335, మనకు మన జిల్లాకు 11. కమిషనర్ ఆఫ్ ఎక్సైజ్ సార్ వారు ఏ ఊర్లో షాప్ పెట్టాలో మనకు ప్రపోజల్ అప్రూవ్డ్ లిస్ట్ ఇచ్చాడు. రాయచోటి మున్సిపాలిటీకి 1, రాజంపేట మున్సిపాలిటీకి 1, మదనపల్లె మున్సిపాలిటీకి 1, రామసముద్రం మండలంకి 1, వీరబల్లెకి 1, బి కొత్తకోట రూరల్కి 1, నిమ్మనపల్లి మండల్కి 1, తంబళ్ళపల్లి మండల్కి 1, నందలూరు మండల్కి 1, కలకడ మండల్కి 1, పీలేరుకి 1. సో మనకు కలెక్టర్ సారు ఇవి 2 అట్ ఏ టైం డ్రా తీస్తాడు. అంటే ఏ సబ్ క్యాస్ట్కు ఏ షాప్ పోతుందో ఒకేసారి తెలుస్తుంది. సో మనకు గౌడ సబ్ క్యాస్ట్కు 2 షాపులు ఇచ్చారు కాబట్టి 2 టోకన్ నంబర్లు ఇచ్చాను, 1, 2. ఈడిగా సబ్ క్యాస్ట్కు 7 ఇచ్చారు కాబట్టి 3 నుంచి 9 వరకు. గౌడాకు ఒక షాప్ ఇచ్చారు కాబట్టి 10 టోకన్లు ఇచ్చారు. గౌన్లాకు ఒక షాప్ ఇచ్చారు కాబట్టి 11. అలాగే ఈ షాపులు వీటికి మ్యాప్ చేయాలి కాబట్టి ప్రతి యూనిట్కు రాయచోటి మున్సిపాలిటీ డ్రా తీసాడు అనుకోండి సారు, 1 వచ్చింది అనుకోండి, ఇక్కడ ఏదన్నా 3, 4 వచ్చింది అనుకోండి, ఆ సబ్ క్యాస్ట్కు ఆ షాప్ పోతుంది అనమాట. ఇది ప్రతి షాపుకు ఒక టోకన్ నెంబర్ ఇచ్చాం. తర్వాత ఈ టోకన్ నెంబర్లను చూపిస్తాను, వచ్చి చెక్ చేసుకోండి. ఇక్కడ వీడియో తీస్తున్నాను, ఎవరు మన వీడియో
సార్.
నెక్స్ట్.
అప్లై చేసుకోవాలి. సో ఫస్ట్ 11 షాప్స్ కాబట్టి 11 టర్న్స్, 11 సార్లు తీయాలి. ఫస్ట్ టైం తీస్తానే మనం రాసుకుంటాము. ఇది list, result of drawal of lots. First టర్నులో sub caste నుంచి ఏమొచ్చింది అనేది ఇక్కడ పెడతాం, టోకన్ పెడతాం. అంటే ఇది సబ్ క్యాస్ట్ ఒకటి వచ్చింది అనుకోండి, ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 11 వచ్చింది. సో ఒకటో సబ్ క్యాస్ట్కి 11వ షాపు తగిలినట్టు. సో ఈ రెండు పెట్టి వీడియోగ్రఫీ చేస్తాం. అంటే మొదటి అటెంప్ట్లో ఇది వచ్చింది అనేది ప్రూఫ్. ఇట్లా 11 టైమ్స్ తీయాలి కాబట్టి 11 షీట్స్ తయారు చేసాము. ఈ మొదటిసారి తీసిన వెంటనే ఈ కాయిన్స్ను మళ్ళీ ఇందులో వేయం, పక్కన పెట్టేస్తాం. నెక్స్ట్ ఇక్కడ 10 ఉంటాయి, ఇక్కడ 10 ఉంటాయి. అట్లా రెండోసారి తీస్తాము, ఫోటో తీస్తాము, అవి పక్కన పెట్టేస్తాము. అట్లా 1 by 1 1 by 1 లాస్ట్కి వచ్చాక ఇక్కడ ఒక కాయను ఇక్కడ ఒక కాయను మిగులుతుంది, ఫైనల్ అయింది. ఇంకా ఏమన్నా సార్ వచ్చేలోపు ఏమన్నా డౌట్స్ ఉంటే
ఇది ఎక్కడో చెప్తున్నావు, ఆ క్యాస్ట్ కూడా చెప్పేసావు. క్యాస్ట్ కూడా నువ్వు టోకెన్స్ ఇచ్చావు కదా ఇక్కడ.
ఇచ్చారు సార్.
మరి ఇంకా
అంటే మనకు ఈ రాయచోటి మున్సిపాలిటీ ఏ సబ్ క్యాస్ట్కు పోతుంది అనేది తేలుతుంది sir.
Sir, small doubt sir. Gowda అని ఉంది, ఈడిగా ఉంది సార్ మళ్ళీ.
యాడ్ అయింది.
ఫస్ట్ మనకు జీవోలో ఈ సబ్ క్యాస్ట్లు ఇచ్చారు,
మీ సబ్ క్యాస్ట్ కనుక గౌడ్ అని ఉంటే గౌడ్
ఓకే, ఇప్పుడు మీ అవును సార్.
మీరు ఆ షాప్కు అప్లై సార్.
కిందకి వస్తారు, ఈడిగా గౌడ్ అని ఉంటే ఈడిగా కిందకి వస్తారు, అంతే.
ఈడిగా కింద అది డౌట్ సార్.
ఎందుకంటే ఈడిగా యాడ్ అయింది కాబట్టి ఇంకా మీరు ఈడిగా కిందకి వస్తారు.
అవును, Okay sir.
అదే మేము అదే మీరు క్లియర్ చేసుకోండి.
అదే
మనకి ఇచ్చింటారు కదా సార్ ఇక్కడ క్యాస్ట్ సబ్ క్యాస్ట్స్ అన్ని.
గౌడ్ అనేది పెద్ద క్యాస్ట్, దాంట్లో ఇవి సబ్ క్యాస్ట్లు. మీరు ఈడిగా గౌడ్ అనేది మీరు ఈడిగా కిందకి వచ్చేస్తారు.
సబ్ క్యాస్ట్ అంతే అంతే వాస్తవం.
11 11.
సో దీని మీద పెట్టి ఫోటో తీస్తాం సార్. రా వీడియో
బాబు నూరమ్మ.
నువ్వు దగ్గరికి పో,
నేను దీంట్లో
నువ్వు అవతలకు సార్ అవతలకు వస్తా.
రిజిస్టర్ తీసుకున్నా. అవన్నీ ఇక్కడ పెట్టుకో.
11 వచ్చింది. సబ్ క్యాస్ట్ ఏమొచ్చింది ఇక్కడ ముందు నమోదు చేయి.
Sub caste ఏమైంది?
తర్వాత షేక్.
ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావయ్యా? ఇక్కడ చూసుకో, ఏం రాస్తున్నావు, ఏం అడుగుతున్నావు. వై అని రాయ్. అది blue.
Blue.
Okay, 1 6 yellow 1, yellow 1 Roy.
ఈడ ఎల్లో 1 రాయ్.
నెంబర్లు కూడా రాయండి అక్కడ.
Yellow 1 blue 6.
blue 6 6 Roy.
Yellow 1 అంటే
గౌడ.
గౌడ, గౌడ్ GOUD గౌడ్కి 6 అంటే బి కొత్తకోట రూరల్ వచ్చింది గౌడ్కి.
గౌడ్. వస్తుంది.
ఎల్లో 6 బ్లూ 3, yellow 6 blue 3. Yellow 6 అంటే ఈడిగ, బ్లూ 3 అంటే మదనపల్లి మున్సిపాలిటీ వచ్చింది ఈడిగ. ఎల్లో 4 బ్లూ 2. అది తీసే. నెక్స్ట్ ఎల్లో ఇటు పెట్టి బ్లూ 2.
రాసుకున్నావా?
ఈడిగా 4, ఈడిగా 2 వచ్చేసి Rajampet municipality.
అయిపోయింది. రాసుకున్నావా?
Yellow 9 blue 8.
ఎన్ని
Yellow 9 అంటే Ediga, blue 8. Thamballapalle 8.
రాసుకున్నావా?
Yellow 5 blue 4. 5 అంటే ఈడిగ, 4 అంటే Ramasamudram. Yellow 3,
ఒక్క నిమిషం.
yellow 3 blue 7, 3 and 7,
7 8 3 sir.
3 and 7. 7 వచ్చేసి నిమ్మనపల్లి, 3 వచ్చేసి ఈడిగ. నెక్స్ట్ అన్నమయ్య సారీ 8 ఎల్లో, 10 బ్లూ, ఈడిగ కలకడ.
7 yellow, 5 blue. But 7 yellow, 5 blue. 7 కూడా ఈడిగా, 5 వచ్చేసి వీరవల్లే. 10 ఎల్లో, 9 బ్లూ. 9 వచ్చేసి నందలూరు. ఇక మిగిలింది 1, ఇలా మిగిలింది కూడా 2. 2 వచ్చేసి గౌడు, 1 వచ్చేసి రాయచోటి. ఎల్లో 2, ఇది 1. అవి రెండు ఫోటోలు తీసుకొని నాకు ఇవ్వు మళ్ళీ. సీసీ గారు రెండు ఫోటోలు తీ. అంతేనా? Done sir.